ఫ్రెండ్స్, కుంభమేళలో తొక్కిసలాట జరిగింది. తీవ్ర గందరగోళం అయితే జరుగుతుంది. అక్కడ పదిహేడు మంది అయితే కన్ను మూసారు. ఇప్పటి వరకు చాలా తీవ్ర ప్రమాదం అయితే పొంచి ఉంది. ఈ విషయాన్ని తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రయాగరాజ్లో ఈరోజు ఉదయం ఘోరం చోటు చేసుకుంది. కుంభమేళలో తొక్కిసలాట జరగడంతో పదిహేడు మంది భక్తులు మరణించారు. చాలా మంది భక్తులు గాయపడ్డారు. పరమ పవిత్రమైన మౌని అమావాస్య సందర్భంగా త్రివేణి సంగమం ఘాటు వద్దకు భారీ ఎత్తున భక్తులు చేరుకోవడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. భక్తుల తాకిడికి బారికేడ్లు విరిగిపోయాయి. ఈ నేపథ్యంలో తొక్కిసలాట జరిగిందని జాతీయ మీడియా పేర్కొంది. బాధితులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై ప్రధానమంత్రి మోదీ, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆరా తీశారు. ఈ మేరకు గాయపడిన మరో యాభై మందిని భద్రతా సిబ్బంది, వాలంటీర్లు సమీపంలోని సెంట్రల్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. మౌని అమావాస్య సందర్భంగా భక్తులు పుణ్యస్థానానికి భారీ ఎత్తున తరలిరావడంతో తొక్కిసలాట చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సి ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తొక్కిసలాట జరిగింది. ఎవరైనా కనుక కుంభమేళ వెళ్తే కనుక తగు జాగ్రత్త తీసుకోవాలని నా సూచన. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.